Pahalgam దాడులు జరిగిన తర్వాత పాక్ జరిపిన దాడుల్లో వీరోచితంగా పోరాడి కన్నుమూసిన మన తెలుగు జవాన్ murali naik. Murali naik గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, యావత్ భారతదేశంలో ప్రతి ఒక్కరికి గుర్తుండిపోయిన మన తెలుగు వీర జవాన్. అందులోనూ కల్లితండా అనే గ్రామం ఒకప్పుడు ఎంతమందికి తెలుసో మనకు తెలియదు, కానీ ఎప్పుడైతే murali naik వీరోచితంగా పోరాడి కన్ను మూసిన తర్వాత ఇప్పుడు కల్లితండా గ్రామం అయితే భారతదేశంలో ప్రతి ఒక్కరూ గుర్తుంచుకునే ఊరి పేరుగా మారిపోయింది. పైగా murali naik ఊరు అవ్వడం, అంతేకాకుండా వీరమరణం పొందిన తర్వాత murali naik జ్ఞాపకార్థంగా కల్లితండా గ్రామానికి కల్లితండా అన్న పేరును తీసేసి murali naik తండా అనే పేరు కూడా పెట్టాలని ప్రభుత్వం నిర్ణయం కూడా తీసేసుకుందట. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడైతే murali naik కన్నుమూసి అతడి అంత్యక్రియలు జరిగాయో అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరూ ఆ పల్లెటూరుకి వెళ్లి murali naik తల్లిదండ్రులను కలిసి పరామర్శిస్తూ ఉన్నారట. దానికి గల కారణం ఆ తల్లిదండ్రుల గొప్ప వ్యక్తిత్వాన్ని గుర్తించడం మాత్రమే కాదు, ఓ గొప్ప వీర జవాన్ని అందించిన అలాంటి తల్లిదండ్రులను చూసి ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తెలుసుకోవాలనేట. అంతేకాదు, ఆ చుట్టుపక్కల గ్రామాల్లోనూ కల్లితండ గ్రామాల్లో కూడా ఎంతో మంది తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ తమ కుటుంబంలోంచి ఒక్కళ్ళనైనా అలా army కి పంపించి వీర జవాన్లను చేయాలని నిర్ణయం కూడా తీసేసుకున్నారట. ఇలాంటి నేపథ్యంలో ఆ ఊరు ముందు నుంచి వెళ్లే ప్రతి ఒక్కరూ కూడా murali naik సమాధి దగ్గరికి వచ్చి అతడికి సెల్యూట్ చేస్తూ వెళ్తున్న దృశ్యాన్ని ఒక్కరిని కంటతడి పెట్టేలా చేస్తూ ఉంటే ఆ తల్లిదండ్రులు మాత్రం గర్వపడేలా చేశాయి. అంతేకాదు, ఆ ఊరు నుంచి వెళ్లే ప్రతి ఒక్కరూ కూడా పక్కనే ఉన్న ఆ కలితండ గ్రామంలోకి వెళ్లి murali naik తల్లిదండ్రులను పరామర్శించి ధైర్యం చెప్తున్నారు. మరో మొక్క మరోపక్క murali naik తండ్రి శ్రీరామ్ నాయక్ మరియు తల్లి జ్యోతిబాయిలు కూడా కొడుకు లేదు అన్న బాధని దిగమింగుకోలేక మిగతా జీవితాన్ని కొడుకు జ్ఞాపకాలతో గడిపే ప్రయత్నం చేస్తున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే కొడుకు పోయి పదిహేడు రోజులు అయినప్పటికీ ఇంకా కొడుకు జ్ఞాపకాలతోనే చిన్ననాటి ఫోటోలని అతడి వస్తువులని అన్నింటినీ దగ్గర పెట్టుకుని కొడుకును గుర్తు చేసుకుంటూ రోజు కొడుకు ఇష్టమైనవన్నీ వండి పెట్టి సమాధి దగ్గరికి తీసుకెళ్తూ ఉందట జ్యోతిబాయి. అలా murali naik పోయిన తర్వాత ఆ ఊరిలోని వాళ్ళందరూ ఎన్నో రకరకాల విషయాలు, చిన్ననాటి జ్ఞాపకాలు, murali naik ఎక్కడ చదువుకున్నాడు, ఎలా ఉండేవాడు అన్న విషయాలు చెప్పడం మాత్రమే కాదు, ఆ ఊరు మాత్రమే కాదు, ఆ జిల్లాలోనూ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లోనూ ప్రతి ఒక్కరూ కూడా అదే పనిగా murali naik ఊరికి వచ్చి అతడి సమాధికి సెల్యూట్ చేసి గొప్ప వ్యక్తిని కోల్పోయా ఓ వీర జవాన్ నిజంగా ఈ ఊరి నుంచి రావడం గర్వకారణం అని చెప్పుకుంటున్న వైనం. మరి ఇలాంటి నేపథ్యంలోనే murali naik పోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు, కానీ అతడు పోయిన పదిహేను రోజుల తర్వాత అతడి సమాధి ముందు ఉన్న వస్తువులు ఏంటో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.